Hi hello welcome back to our channel Chinni Nagu's world. Today mini vlog వచ్చేసి కోడిగుడ్డు పచ్చిరొయ్యల కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నా స్టైల్లో ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేనైతే పచ్చి రొయ్యలు అయితే ముందుగానే బాయిల్ చేసుకున్నానండి. తర్వాత అవి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో అయితే పచ్చి రొయ్యలు అయితే వేసి వేపుకున్నాను. వేపుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా వేసి అయితే వేపుకున్నానండి. ఎగ్స్ కూడా వేగిన తర్వాత పక్కనైతే పెట్టుకున్నాను. అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసి ఉప్పు పసుపు వేసి మంచిగా మగ్గనివ్వాలి. అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు ప రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అందులోకి అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి రొయ్యలు అయితే వేసుకోవాలి. వేసుకుని అందులోకి కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోకి అయితే మనం ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే పచ్చి రొయ్యల కర్రీ అయితే.